హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేనైతే కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. నిన్న బర్బాటీలో అయితే చికెన్ కదా, బర్బాటీ కర్రీ చేద్దాం కదా అని చెప్పేసి ఈరోజు సాటర్డే కదా, ఇది ఫ్రైడే మార్నింగ్ అనమాట. నిన్నటి ఫ్రైడే వ్లాగ్ అండి ఇది. బర్బాటీలను అయితే ఒకసారి అయితే వాటర్లో వేసి ఉంచానండి. ఒక 2 సార్లు అయితే వాటర్లో వేసి ఉంచుతాను. కొద్దిగా ఉప్పు అది అన్నీ కూడా వేసేసి ఉంచుతానండి. కూరగాయలు ఎప్పుడైనా సరే సాల్ట్తో క్లీన్ చేసుకోవడం చాలా మంచిది కదా. ఇక్కడైతే రైస్ అయితే కడిగేసి పెట్టేస్తున్నాను. ఎక్కువ అయితే గింజానమే పెడతానండి. కుక్కర్లో అయితే అప్పటికప్పుడు ఏదైనా అర్జెంట్ అయితేనే మాత్రం తప్ప కుక్కర్లో అయితే ఎప్పుడు పెట్టనండి. హెడేక్ అయితే చాలా ఎక్కువగా వస్తుందండి, తలనొప్పి. అందుకే ఆయిల్ చూసారు కదా, చాలా ఎక్కువగా పెట్టాను. ఇన్నాళ్ళ తలనొప్పికి ఆయిల్ అప్లై చేసిన వెంటనే తగ్గేది, కానీ ఇప్పుడైతే అస్సలు తగ్గట్లేదండి. వీడియో అయితే ఇంకా అక్కడక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా లెంతీగా ఉంటుంది కదా, రొటీన్గా ఉండే వ్లాగే కాబట్టి. ఇక్కడైతే ఇంకా కర్రీ కోసమని ఉల్లిపాయలు, టమాటీలు అవి అయితే కట్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీరు చూడడం అయితే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ బేగా త్వరగా మానిటైజేషన్ అవ్వాలని అనుకోండి. ఆల్రెడీ 3 ఇయర్స్ అయితే అయిపోయింది మన ఛానల్ స్టార్ట్ చేసి. ఎందుకో మరి తెలియదండి, అవ్వట్లేదు ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వట్లేదు. అంటే సబ్స్క్రైబర్స్ కూడా మనకి ఎక్కువ ఉండాలి కదా, కాబట్టి సబ్స్క్రైబర్స్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది అవుతూ ఉంటే మనకి వ్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఎంత ఎక్కువ చూస్తే మన ఛానల్ బేగా మానిటైజేషన్ అవుతుందండి.
టమాటీలు అయితే మళ్ళీ రేట్ అనేది సడన్గా పెరిగిపోయిందండి. ఇంకా నేను 2 వేస్తున్నాను అనమాట. 2 లేదా 1 వేస్తున్నాను అనమాట టమాటీలు అనేవి. ఇప్పుడు మళ్ళీ టమాటీ అయితే 70 ఉంటుందండి. రేట్ కాస్ట్ అనేది పెరిగింది. గుంజు సపరేట్ తీసేసుకుంటాను తెలిసిందే కదండి ఎప్పుడు కూడానా. ఇంకెంటనే వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను చాపింగ్ బోర్డ్ని. ఇంకా రైస్ అయిపోతుంది అనమాట. అందుకని ఇంకో వైపు అయితే కళాయి పెట్టేసి కూరకది రెడీ చేస్తాను. ఉల్లిపాయలు వేసుకున్నానండి. సింపుల్గానే చేసుకుంటాను. వాటర్ ఎక్కువ వేయకుండా అయితే మూత పెట్టేసి మగ్గ పెట్టేసుకుంటున్నాను అనమాట దగ్గరికి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ వేసి అందులో జీలకర్ర వేస్తాను. వేసిన తర్వాత ఉల్లిపాయలు బాగా వేగనిస్తానండి. వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అవి కూడా వేగిన తర్వాత టమాటీలు వేసుకుంటాను. వేసుకొని మూత పెట్టుకుంటానండి మగ్గేంత వరకును. తర్వాత బీన్స్ వేసుకుంటాను. అదేనండి బరబాటి వేసుకుంటాను. వేసుకొని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు అయితే బాగా మగ్గించుకుంటానండి. తర్వాత అప్పుడు అందులో నేను కారం వేసేసి కొద్దిగా చాలా తక్కువ వాటర్ వేసి మూత పెట్టేసి అలాగే మగ్గబెట్టేస్తానమాట. కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. అన్నం అయిపోయిందండి. ఇంక చేస్తానమాట. ముందు గంజి అయితే కొద్దిగా వంపేస్తాను. వంపేసి అప్పుడు వార్చుకుంటానమాట. అటువైపు సిమ్లో ఉండేదండి, మంట ఎక్కువ రాదనమాట అటువైపు. అందుకని ఇటువైపు అయితే మార్చేసుకున్నాను కర్రీని.
బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే కర్రీ అనేది రైస్లో కాకుండా చపాతీలో కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. కొద్దిగా సాల్ట్ వేసాను కదా, ముక్కలు వేసిన తర్వాత మగ్గబెట్టాను. అప్పుడు సాల్ట్ వేసాను, మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే బాగా మగ్గబెడతానండి. అప్పుడు ఆల్రెడీ మనకి బర్బాటీలు అనేవి మగ్గిపోతాయి, మెత్తబడతాయి అనమాట. అప్పుడు అందులో ఇందులో కొద్దిగా కారం వేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు వేయించుకుంటానండి. వేయించుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తాను. చూసారు కదా, చాలా తక్కువ వాటర్ అయితే వేసానండి. మూత పెట్టేసుకుంటాం కాబట్టి ఇంకా ఆవిరికి అయితే బాగా అలా మగ్గిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా నైట్ అయితే పప్పు వేసాను కదండి దోశలు, కానీ ఇంకా గ్రైండర్ అయితే క్లీన్ చేసేసుకొని బయట ఎండ కొద్దిగా బాగా వచ్చింది కదా అని చెప్పేసి ఎండలో అయితే పెట్టాను అనమాట. అలాగే కొద్దిగా పప్పులు అవి అన్నీ కూడా ఉంటే కొద్దిగా బయట ఎండలో పెట్టుకున్నాను. జీలకర్ర అండి, కొద్దిగా పురుగు చిన్నది పింక్ పురుగులా అన్నచ్చినట్టు వచ్చింది. అంటే దీనిది కాదు, అది పప్పుకు పట్టింది, అది ఇందులో కూడా వచ్చిందనమాట. అవి కొద్దిగా ఎండలో అయితే పెట్టాను, అవి నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే ఇదిగో చూసారు కదా, ఇది మిల్లుకి పట్టించానండి. గోధుమ పిండి ఆడిస్తానని చెప్పాను కదా, గోధుమ పిండి అయితే ఇప్పుడు పట్టుకెళ్ళి మనకి తనకి చెప్పాను అనమాట, బ్యాగ్లో పెడుతున్నాను. గోధుమలు వేసాను ఒక క్యాన్లోని, మళ్ళీ మనకి పిండి ఎక్స్ట్రా కొద్దిగా వస్తుంది కదని చెప్పి ఇంకో క్యాన్ కూడా పెట్టాను అనమాట. ఇంకొక డబ్బాలో అయితే నేను శనగపప్పు పెట్టాను అనమాట. శనగపిండి కూడా మిల్లులోనే పట్టించుకుంటాను కదా, బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి తనైతే మిల్లుకి వెళ్తున్నాడు అనమాట, బ్యాగ్లో పెట్టేసి తనకి ఇచ్చేసాను. ఇక్కడ కర్రీ అయితే అయిపోయిందండి, స్టవ్ అనేది ఆఫ్ చేసేసాను.
జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారంటండి మిల్లు దగ్గర. తనకైతే 1 అవర్ పట్టిందనమాట రావడానికి. ఇదిగోండి ఇంకా మిల్లు ఆడిన తర్వాత వెంటనే మనకి వేడిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి రాగానే మూత అయితే తీసేస్తున్నాను అనమాట. ఇదిగో మూతలన్నీ కూడా తీసేసి ఒక దగ్గర అయితే పెట్టేశాను. ఇలాగా మొత్తం బాగా చల్లారిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలండి, లేదంటే ఉండల్లా కట్టేస్తుంది అనమాట. ఇలా నేను ఇంట్లో చేసుకుంటాను అనమాట. చేసుకుంటే బాగుంటాయి కదా మనకి. గోధుమ చపాతీలు కూడా చాలా బాగా వస్తాయి. పకోడీలు కానీ ఏం చేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి ఇలాగ మనకి. కాబట్టి మీకు కూడా నచ్చితే ఇలాగే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలా ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.